అందరికీ నమస్కారం. ఈరోజు కథ అజ్ఞాత ప్రేమ, ఎపిసోడ్ నెంబర్ 1.
ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. పండు వెన్నెల, నిండు చంద్రుడు, చల్లని పిల్లగాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, మనసుకు ప్రశాంతంగా, కళ్ళకింపుగా, తనువు పులకరించేలా ఉంది. ప్రకృతి రమణీయతకు పరవశిస్తూ స్వప్నలోకంలో విహరిస్తున్న యువకుడు గాలిని సైతం చీల్చుకుంటూ వేగంగా వచ్చిన వాహన శబ్దానికి కనులు తెరిచాడు. అందమైన ఊహను కాలరాసిన వాళ్ళు ఎవరని కళ్ళల్లో తీక్షణతను పెంచాడు. ఎవరి కోసం అనుకునేలోపు కాళ్ల గజ్జెలతో చూడచెక్కని చీరకట్టుతో 20 ఏళ్ల భామ డోర్ తీసింది. గుడ్ నైట్ ఇతికా అని కారు దిగిన అమ్మాయికి చెప్పాడు శిశిర్. గుడ్ నైట్ శిశిర్ గారు అని ఇతికా చెప్తుంటే, నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటా అని కళ్ళల్లో ప్రేమను నింపుకొని చూశాడు. అతని మాటలకు చూపులకు కలవరపడి బాయ్ అని గబగబా గేట్ తీసుకుని లోపలికి వెళ్ళింది. కారు వెళ్ళేదాకా గుండెల అరచేతిలో పెట్టుకుని నించుంది. పార్టీలో జరిగింది తలుచుకుంటూ హౌస్లోకి వెళ్తున్నదల్లా మా అన్న పిలుపుకు కాళ్ళకి బ్రేకులు పడ్డాయి. ఎక్కడికెళ్ళావు అని దగ్గరికొచ్చాడు సెక్యూరిటీ. ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళా బాబాయ్ అంది. ఆమెకు ఎవరినైనా వరుసలతో పిలవటం అలవాటు. తండ్రి వయసులో ఉన్న గార్డ్ని బాబాయ్ అంటుంది. ఆ విషయం ముందే చెప్పొచ్చుగా, ఇంత హంగామా జరిగేది కాదు అన్నాడు. డే షిఫ్ట్లో ఉన్న అన్నకి చెప్పా నైట్ లేటుగా వస్తానని, మీకు చెప్పలేదా, ఏం జరిగింది అని అడిగింది. వాడు ఇంటికి వెళ్ళే హడావిడిలో చెప్పలా, చెప్పుంటే చిన్నబాబు శాంతంగా ఉండేవాడు. పార్టీకి వెళ్తే తప్పని ఆలోచిస్తున్న ఆమె చిన్నబాబు అనేసరికి ఉలిక్కిపడి ఏం జరిగింది అంది. చిన్నబాబు రాగానే నిన్ను పిలవమన్నాడు, నీకోసం వస్తే లేవు, ఎక్కడికి వెళ్ళింది తెలియక లేదని చెప్పాను. అరగంట తర్వాత మళ్ళీ వచ్చి తనొస్తే నన్ను కలవమని చెప్పు, ఎంత లేటైనా సరే అని చాలా సీరియస్గా చెప్పాడు. ఒకసారి వెళ్ళి కలువు, కొంచెం జాగ్రత్తగా ఉండు, చాలా కోపంగా ఉన్నాడు అని చెప్పి తన ప్లేస్కి వెళ్ళాడు. ఎందుకు పిలిచారు అని డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా పరుగులాంటి నడకతో వెళ్ళి డోర్ నాక్ చేసింది. యత్నిక్ రిమోట్తో డోర్ ఓపెన్ చేశాడు. తెరుచుకోవటం ఆలస్యం, అతని కోసం నలువైపులా చూసింది. రూమ్లో లేక బాల్కనీలో ఉంటాడని వెళ్ళేంతలో ఎదురు పడేసరికి డాష్ ఇచ్చేదల్లా ఎలాగో కష్టపడి నిలబడింది. ఒకసారి సూటిగా చూసి కళ్ళు దించేసింది. అతని ఫేస్ అంతేనా, లేక తను పెద్దగా ఊహించుకొని భయపడుతుందేమో కానీ ఏ భావం లేకుండా చూసే చూపులకి అర్థాలు తెలియక తనకు తెలిసిన అర్థాన్ని అన్వయించుకొని సీరియస్గా ఉన్నాడని కనులు దించింది. 2 అడుగులు వెనక్కి జరిగి బాడీ మొత్తం స్కానింగ్ చేసి, ఎక్కడికెళ్ళావు, ఈ అవతారం ఏంటి అని నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ కంగుమంది అతని కంఠం.
తలెత్తి ఒకసారి తన వైపు తేరిపార చూసుకుంది. చాలా రోజుల తర్వాత చీర కట్టుకుంది. ఎక్కడన్నా పక్కకు జరిగిందేమోనని కంగారుపడి అంతా బానే ఉంది అనుకుంది. ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళా అంది. అది కాదు, ఈ డ్రెస్ సెన్స్ ఏంటి, పార్టీకి ఇలానే వెళ్తారా అని యాటిట్యూడ్గా సారీ వైపు చూశాడు. ఏమైంది, పార్టీకి సారీలో వెళ్ళకూడదా? చీర కట్టుకుంటే తప్పొచ్చిందా? ఈయన హై క్లాస్కు తగ్గట్టు అరకొర బట్టలు వేసుకుని అందరికీ ఫ్రీ షో చెయ్యాలా? ఈయనకెందుకు అన్నీ అంటూ బుస్సున కోపం తన్నుకు వచ్చి, నేనెలా వెళ్తే మీకేంటి, ఎందుకు పిలిచారో అది మాత్రం చెప్పండి అని ధైర్యం చేసింది. అప్పటిదాకా ఏ భావం లేకుండా శాంతంగా ఉన్న మోమం రౌద్ర రసంలోకి మారింది. ఏమన్నావు అంటూ ముందుకు అడుగులు వేస్తుంటే అతని ఆవేశానికి భయపడి వెనక్కి అడుగులు వేస్తూ గోడకి కరుచుకుంది. రెండు చేతులు ఇంచు కూడా తగలకుండా లాక్ చేసి, వాడు ప్రేమిస్తున్నాను అని అందరి ముందు ప్రపోజ్ చేసేసరికి కొమ్ములొచ్చాయా, నోరు లేస్తుంది అనేసరికి ఇతిక కళ్ళ వెంబడి దారపాతంగా నీళ్లు కారాయి. ఫ్రెండ్ బలవంతం చేస్తే పార్టీకి వెళ్ళింది. అక్కడ శిశిర్ అందరి ముందు ప్రపోజ్ చేశాడు. అతను అలా చేస్తాడని అసలు ఊహించలేదు. గంట క్రితం హోటల్లో జరిగిన విషయం ఇతనికి ఎలా తెలిసిందని షాక్. అతనన్న మాటలకి దుఃఖం ఒకేసారి కలిగింది. ప్రతిదానికి ఇదొకటి, వీటి విలువ తెలుసా అని చెంపల మీదుగా జారుతున్న కన్నిటిని వేలితో పట్టి, ఇవి చాలా ప్రీషియస్, అనవసరంగా వృధా చేయకు, ఇంకో చుక్క కింద రాలితే నాలో మృగాన్ని చూస్తావు అనేసరికి ఏడవటం ఆపేసి బిగపట్టింది. That's good, ఇప్పుడు చెప్పు, వాడికి ఏం చెప్పాలని అనుకుంటున్నావు, ఏ సార్ నో అన్నాడు. ఏం చెప్తే నీకెందుకు, నన్ను అడగటానికి ఏ హక్కుందని? బాధ కాస్త ఉక్రోషంగా మారింది. అతను తనను కంట్రోల్ చేయాలని చూడటం అస్సలు నచ్చలేదు. తనకు నాకు ఏ సంబంధం లేదన్నప్పుడు ఏం చేస్తే ఈయనకెందుకు అనే మొండితనం ఆవహించింది. గోడ మీద పిడికిలితో గట్టిగా గుద్దేసరికి గుండెలదరాయి. ఏ హక్కుందో చూపించనా అన్నాడు. అవసరం లేదు, ఇప్పుడు హక్కుల దాకా వెళ్ళకండి, వాటి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు బాగా తెలుసు అనటంతో ఊపిరి తగిలేంత దగ్గరగా వచ్చి, వాడికి ఓకే చెప్తావా అన్నాడు. హా చెప్తా అని తెగించేసి మనసులో అనుకున్న మాట బయటకు రాకముందే నడుంపై చేయి పడింది. మొదటిసారి అతని స్పర్శ ఏ ఆచ్ఛాదన లేని నడుంపై తగులుతుంటే గొంతు తడారిపోయి గుటకలు మింగింది. ఆ షాక్ నుండి తేరుకోకముందే పెదవులు కూడా జతకూడాయి. తన నీడ కూడా అతని మీద పడకూడదని 4 అడుగులు డిస్టెన్స్ మెయింటైన్ చేసిన మనిషి ఇప్పుడు టచ్ అవుతుంటే మెదడులోని నరాలు చిట్లినంత పనైంది. తొలి ముద్దన్నే స్పృహ లేనంతగా భయంతో బిగుసుకుపోయింది. భయం అంటే అలాంటి ఇలాంటి భయం కాదు, ఒళ్ళంతా చెమట పట్టేసి అరికాలలో తడి చేరేంతగా.
అతనేం చేస్తున్నా ప్రతిఘటించలేనంత ఫెయింట్ అయింది. ఆ తర్వాత ఏం జరిగిందో తనకే తెలీదు. సొంతం చేసుకునే క్రమంలో కలిగిన బాధకు తెలివి వచ్చింది. ఆనందాలు నింపాల్సిన పున్నమిరేయి కాస్త ఆమె జీవితంలో మర్చిపోలేని కాలరాత్రిగా మారింది. తన బాధకు కారణమైన అతన్ని దూరం చేయాలని విశ్వ ప్రయత్నం చేసింది. మోహావేశంలో పట్టు బిగించటంతో కదల్లేని నిస్సహాయ స్థితికి చేరింది. కళ్ళు తెరిచిన ఆమెకు వెలుగురేఖలు దర్శనమిచ్చాయి. తెల్లవారిందని తెలిపే చిహ్నంగా. గదిలో అతను లేడు. నలిగిన పువ్వులా తను తప్ప. లేవాలని ప్రయత్నించి తనే స్థితిలో ఉందో గమనం రాగానే శరీరాన్ని దుప్పటితో కప్పుకుంది. ఒకవైపు శరీర బాధ, ఇంకోవైపు మానసిక బాధ. రెండూ ఇస్తున్న బాధతో మనసు కకలావికలమైంది. గుండెలపైన మంగళసూత్రాలు బరువుగా భారంగా తోచాయి. వాటి భవిష్యత్ ఏంటో తెలియక దిక్కుతోచని స్థితిలో పడింది. ఒక చేతిలో పెగ్, ఇంకో చేతిలో సిగరెట్తో యాటిట్యూడ్గా ఆరోగెంట్ లుక్కిచ్చి, చూడటానికి యావరేజ్గా ఉంటావు, కానీ బెడ్పై సూపర్గా ఉన్నావు అని ఒళ్ళు విరుచుకున్నాడు. ఆ మాటలు ప్రేమించే భర్త నోటి నుంచి వింటే సంతోషంగా ఉంటుంది. కానీ బలవంతంగా విడాకులిస్తానంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టి నువ్వంటే నాకు ఇష్టం లేదని, బంధాన్ని ఎవరికీ తెలియనివ్వక డైవర్స్ ఇవ్వమని ఆ వచ్చేదాకా అవుట్ హౌస్లో ఉంచి చిటికెన వేలు తాకనంత దూరంగా తన నీడ కూడా పడనంత డిస్టెన్స్ పాటించినవాడు ఒక్కసారిగా తనతో కలిసిపోయేసరికి అతన్ని ఎలా అర్థం చేసుకోవాలనే అయోమయ స్థితిలో పడింది. కదలకుండా బొమ్మలా ఉండేసరికి రెడీ అవ్వు, కోర్టుకి టైం అవుతుంది, మనదే ఫస్ట్ హియరింగ్ అని స్మోక్ చేశాడు. ఇంత దాకొచ్చాక డైవర్స్ ఇవ్వనంటాడని ఆశపడింది. ఒక్క మాటతో ఎక్కడో మినుకు మినుకుమంటున్న ఆశ కూడా అనగారింది. పట్టుదల వదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేయాలని ఎక్కడికి అని ఎదురు ప్రశ్నించింది. డ్రింక్ సిప్ చేస్తూ తెలీదా లేక తెలియనట్టు నటిస్తున్నావా అని నొసలు ముడివేశాడు. అన్నీ తెలుసు కాబట్టి అడుగుతున్నా, ఇంత జరిగాక కోర్టుకు వెళ్ళాలా అని మొండిగా అడిగింది. హే హలో, ఏం మాట్లాడుతున్నావు? జరిగిన దానికి డైవర్స్ ఇవ్వనని భ్రమపడకు. నీ కోరిక నెరవేరుతుందని ఆశపడకు. నీలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసు అని చెయ్యి పట్టుకు లాగాడు. అతని పట్టుకు పాలంబీగడ్ లాంటి శరీరం మందారంలా మారింది. నేను మీకు సరిపడనప్పుడు నన్నెందుకు ముట్టుకున్నారు అని చీరను ఒంటి నిండా చుట్టుకొని ఆవేశపడింది. పెద్ద ఉత్తమరాలులా బిల్డప్ ఇస్తున్నావు, నాటకాలాడకు. అఫ్కోర్స్ నిన్ను తాకిన మొదటి వాడినని రాత్రి తెలిసింది. అంత మాత్రాన నిన్నేలుకుంటానని కలలు కనకు. నీ గ్రిప్లోకి రాలేదని శిశిర్గాడిని తగులుకున్నావు, వాడు కాకపోతే ఇంకొకడు అంటుంటే చూపు విసిరింది. ఇదంతా కోపమే, నీకు సూటవ్వదు, నాటకాలాడకుండా బయలుదేరు అన్నాడు. అతని మాటలు సూదుల్లా గుచ్చుతున్నాయి. అతని మాటలు వినలేక అసహ్యంగా మొహం తిప్పేసుకుంది. ఇష్టం లేని పెళ్లి నుండి విముక్తి లభిస్తుందని ఆశపడింది. కానీ ఇలా చివరి నిమిషంలో తన జీవితాన్ని నాశనం చేస్తాడని ఊహించలేదు. ఆలోచించింది చాలు, it's almost 10, కోర్టుకు వెళ్ళాలి, గో ఫాస్ట్ అంటూ తన నిర్ణయంలో మార్పు లేదని స్పష్టం చేశాడు.
అతని వైపు చూడటానికి కూడా ఇష్టపడక ఆదరబాదరగా బట్టలు కట్టుకొని అవుట్ హౌస్కి వెళ్ళింది. ఒంటి మీద పడుతున్న నీళ్ళతో పాటు కన్నీళ్లు కలిసిపోయాయి. 10 నిమిషాల్లో బయటకు వచ్చింది. మలిన వంటిన కడిగిన ముత్యంలా. కోర్టుకి చేరేసరికి లాయర్ రెడీగా ఉన్నాడు. కోర్టు రూమ్కి వెళ్తూ అన్నీ రెడీగా ఉన్నాయా అని నడుస్తూనే అతను చెప్పిన చోట సైన్ చేశాడు యత్నిక్. వెనక మౌనంగా నడిచింది ఇతిక. జడ్జి అడిగిన దానికి ఆమె గుండెల్లో భూకంపం చెలరేగింది. అతని డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నావని అడుగుతుంటే తల తిరిగింది. ఆమె ఏం అడిగినా అన్నింటికీ తలూపింది అతని బెదిరింపులకు లొంగి. కోర్టుకొస్తున్నప్పుడు మధ్యలో నా ముందు అన్నింటికీ సరేనని కోర్టులో విడాకులొద్దంటే మాత్రం మీ నాన్న ప్రాణంలా భావించే పరువు పోయేలా చేస్తా. నీ ఘనచరిత్ర విని ఊర్లో అందరూ చీచీ అంటుంటే ఇలాంటి కూతుర్నెందుకు కన్నానని గుండాకి చేస్తాడు అన్నాడు. అతను అన్నంత పని చేస్తాడని కొద్ది కాలంలో చూచాయాగా అర్థమైంది. తన జీవితం ఎటుపోయినా పర్లేదు, తండ్రి క్షేమంగా ఉండాలని మనసు చంపుకొని విడాకులకి ఒప్పుకుంది. పేపర్స్ పై సైన్ చేయమంటే బయటికి తూగుతున్న కన్నీళ్లను బంధించేసి సైన్ చేసింది. ఫార్మాలిటీస్ పూర్తి చేసి లాయర్ని పంపించి పాకెట్లో చేయి పెట్టి స్టైల్గా ఆమె ముందుకొచ్చి సన్ గ్లాసెస్ తీసి, you are now free bird, నీ ఇష్టం అని కార్నర్ స్మైల్ ఇచ్చాడు. బదులివ్వకుండా తాళిని గుప్పెట పట్టుకుంది. అతని చూపు గుప్పెట్లో నలుగుతున్న సూత్రాలపై పడగానే కనుబొమ్మలు పైకి లేచాయి. కను మూసి తెరిచేంతలో తాళి పట్టుకున్నాడు. ఇవి నీ మెడలో ఉండటానికి వీల్లేదు అని పిడికిట్లో బంధించాడు. వెనక్కి వెళ్లేవాడల్లా ఆగిపోయి చెక్కు చేతిలో పెట్టి ఇది 1 నైట్కి అన్నాడు. దానివైపు కంపరంగా చూసి ఇందుకోసమే అనుకుంటే నీ భ్రమ పోగొడతా అని ముక్కలు ముక్కలుగా చింపేసి అతని చేతిలో పెట్టి, నువ్వేదైనా ఇవ్వాలనుకుంటే నీ చేతిలో నలిగిన నా జీవితాన్ని తిరిగివ్వు, ముక్కలైన మనసుని అతికించు, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి సమాధానం చెప్పు అని సూటిగా చూసింది. ఆమె చేసిన పనికి అన్న మాటలకి గట్టి షాక్ తగిలింది. తేరుకొని చూసేసరికి నిబ్బరంగా ముందుకు అడుగులు వేస్తున్న తల్లిదండ్రులకు ప్రపంచానికి తెలియని తెలియనివ్వని మాజీ భార్య కనిపించింది. ఆ తర్వాత కట్ చేస్తే 4 సంవత్సరాల తర్వాత ముంబైలోని ladies hostel, room number 101. తెల్లవారుజామున 4 గంటల సమయం. హఠాత్తుగా ఉలికిపడి లేచింది ఇతిక. తనలా సడన్గా లేచేసరికి వాష్రూమ్ నుండి వస్తున్న రూమ్మేట్ కంగారుపడి ఏమైందని లైట్ ఆన్ చేసింది. ఏదో పీడకల అని లైట్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకుంది. ఆనాటి రాత్రి జ్ఞాపకం వస్తే చాలు నిద్ర కరువైంది. ప్రతిరోజు ఇదే వరుస, అదే బాధ. పిడికిట్లో దుప్పటి పట్టుకుని కళ్ళు బిగదీసుకున్న కునుకు పట్టనంటే హోప్స్ వదిలేసి బుక్స్ తీసింది. యూనివర్సిటీలో ప్లేస్మెంట్ సెలక్షన్స్, ఖచ్చితంగా జాబ్ సంపాదించాలని చాలా పట్టుదలగా ఉంది. తన లైఫ్ అంబిషన్. దీనికోసం ఎన్ని పోరాటాలు, ఎన్ని యుద్ధాలు చేసింది. మంచి కంపెనీలో జాబ్ వస్తే తన కల సాకారం చేసుకునే దిశలో ఒక అడుగు ముందుకు వేసినట్టే. దానికోసమే రాత్రింబవళ్ళు కష్టపడింది. 5:30కి అలారం మోగుతుంటే దాని పీక నొక్కేసి మళ్ళీ బుక్స్లో లీనమైంది. ఎగ్జాక్ట్గా 6కి లేచి జుట్టు ముడివేసి క్లచ్ పెట్టి వాష్రూమ్కి వెళ్ళింది. చల్లని నీళ్లు మొహానికి తగలగానే అలసిన కళ్ళు విప్పారాయి. అద్దంలో తన రూపాన్ని చూసుకుంటూ అప్రయత్నంగా మెడపైన చూపు నిలిచింది. తాళి తెంచినప్పుడు చర్మం రాసుకుని బ్లాక్ మార్క్ ఏర్పడింది. కొన్నంతే, వాటి నుండి దూరమైనా వాటి తాలూకు గుర్తులు ముళ్ళులా గుచ్చుతూనే ఉంటాయి. 6:30కి హాస్టల్ నుండి బయటపడి మెట్రో స్టేషన్ వైపు నడక సాగించింది. అక్కడి నుండి 10 నిమిషాల నడక. వర్సిటీ చేరాలంటే అట్లీస్ట్ 2 అవర్స్ పడుతుంది. 2 మెట్రోలు మారాయి. అందుకే ఎర్లీ మార్నింగ్ ఉరుకులు పరుగులు. సగం దూరం దాకా మెట్రో ఫ్రీగా ఉంటుంది. ఆ తర్వాత నిలబట్టానికి కూడా ప్లేస్ లేనంతగా కిక్కిరిసిపోతుంది. 8:15కి వర్సిటీ ఎంట్రన్స్లో అడుగుపెట్టింది ఇతిక. ఈరోజు కొంచెం తొందరగా వచ్చాను అనుకుంటూ క్యాంటీన్కి వెళ్తూ బీ బ్లాక్ వైపు చూసింది. అంతా సందడి సందడిగా కోలాహలంగా ఉంది. ఇంటర్వ్యూల కోసం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. తనకు తెలిసిన మొహాలు కనిపించి జాయిన్ విత్ అస్ అంటే ఆఫ్టర్ 10 మినిట్స్ అంటూ ఫాస్ట్గా వెళ్ళింది. క్యాంటీన్ బాయ్ తనని చూడగానే వడాపావ్ టీ తెచ్చిచ్చాడు. తను రెగ్యులర్ కస్టమర్, చెప్పకుండానే తెచ్చేస్తారు. ఏ టైంలో ఏం ఆర్డర్ చేస్తుందో వాళ్ళకి నోటెడ్. వేడి వేడి వడాపావ్ చూడగానే ఆకలి గుర్తుకొచ్చింది. చాలా హాట్గా, అంతకంటే ఘాటుగా ఉన్నా ఊసలు కొట్టుకుంటూ తింది. అసలు చిన్నప్పుడు కొంచెం కారం ఉన్నా తినేది కాదు. ఇప్పుడు జీవితంలో తగిలిన ఎదురు దెబ్బలు దేనినైనా భరించే శక్తిని, సహనాన్ని ఇచ్చాయి. బిల్ పే చేస్తుంటే ఆల్రెడీ పెయిడ్ మేడం అని క్యాంటీన్ ఓనర్ చెప్పాడు. అదెవరో అడిగినా చెప్పకపోయినా నాకు తెలియకుండా హెల్ప్ చేస్తున్నా అనుకుంటున్నావు, అలాగే ఉండు, నీ రుణాన్ని వడ్డీతో తీర్చేస్తా అని చిన్నగా నవ్వుకుంటూ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళింది. అప్పటికే స్టూడెంట్స్ చాలామంది వచ్చారు. ఇంటర్వ్యూలు ఏ కంపెనీలు కండక్ట్ చేస్తున్నాయో డిస్కస్ చేసుకుంటున్నారు. అందరి మాటలు వింటూ కంపెనీ లిస్ట్ చెక్ చేసి తనకు సూట్ అయ్యే కంపెనీలు టిక్ చేసుకుంటుంది. ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఒక్కొక్కరిగా వస్తున్నారు. అందులో ఒక వ్యక్తి మాత్రం లోపలికి వెళ్తూ సీరియస్గా ఫోన్లో తలదూర్చిన ఇతికని చూసి ఆగిపోయాడు. తనేనా కాదా అని స్పెట్స్ తీసి చూశాడు. నుదుటిపై మార్క్ చూసి తనే నన్ను కన్ఫర్మ్ చేసుకుని ఎన్నాళ్లకు దొరికావు అని కన్నింగా నవ్వుకుంటూ స్పెట్స్ తగిలించాడు. ఇంతలో హలో రాణి అన్న మాట విని గుండాగి కొట్టుకుంది ఇతికకి. ఆ పిలుపుతో తన జీవితం తలకిందులైంది. మరి టక్కును లేచి చూసింది. ఎవరూ లేరు. వెనక నుండి వినిపించటంతో గిర్రును తిరిగింది. నార్త్ ఇండియన్స్ పలకరింపులు కావటంతో ఉఫ్ అని గాలుదులి రిలాక్స్గా కూర్చుంది. మెల్లగా ఇంటర్వ్యూలు స్టార్ట్ అయ్యాయి. వచ్చేవాళ్ళు పోయేవాళ్లతో గంభీరంగా ఉంది. సెలెక్ట్ అయిన వాళ్ళు సంతోషంగా, కాని వాళ్ళు బాధగా బయటికి వస్తున్నారు. అందరినీ గమనిస్తూ అంచనా వేస్తూ తన టర్న్ కోసం వెయిట్ చేస్తుంది.
అందరూ టీ బ్రేక్కి వెళ్ళినప్పుడు ఇతికకి పిలుపు వచ్చింది. తన ముందే అందరూ బయటికి వెళ్లారు. లోపల ఇంకెవరు ఉన్నారని ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళింది. చైర్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఒకదానిలో ఉన్న వ్యక్తి మాత్రం వెనక్కి తిరిగి ఉన్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అని డోర్ క్లోజ్ చేసింది. తన కోసమే వెయిట్ చేస్తున్న అతను స్లో మోషన్లో ముందుకు తిరిగాడు. అతన్ని చూడగానే చేతిలో ఫైల్ జారిపోయి కళ్ళు విశాలంగా, హృదయం వేగంగా, మాట రానంతగా బిగుసుకుంది. కూల్ కూల్ ఇతిక రాణి, టెన్షన్ ఎందుకు అని లేచి ఆమె దగ్గరగా వచ్చి భుజంపై చేయి వేసింతలో వాడి చెంపపై బలమైన హస్తముద్రికలు పడ్డాయి. Don't dare to touch me అని ఆమె భుజంపైకి వెళ్ళే చేతి మణికట్టుపై కిక్కిచ్చింది. ఎముకలు విరిగిన సౌండ్కి విలవిల్లాడిపోతూ, అప్పటికీ ఇప్పటికీ నీలో ఏమాత్రం మార్పు లేదే, అదే తలపొగరు, బలుపు, నిర్లక్ష్యం ఇసుమంత కూడా తగ్గల అని చెయ్యి మెలితిప్పి సరిచేసుకుంటూ కసిగా పళ్ళు నూరాడు. ఎందుకు తగ్గాలి, ఎందుకు మారాలి? నీ దురాగతాలకు ఎదురు నిలిచానని నేను పడిన బాధలు, క్షోభ అంతా ఇంత కాదు. ఎలా మర్చిపోతాను? నా జీవితాన్ని తలకిందులు చేసిన సూత్రధారుడివి నువ్వే కదా, చచ్చేదాకా గుర్తుంటావు అని ఫైల్ కోసం కిందికి వంగింది. కొన్ని పేపర్స్ అటూ ఇటుగా పడ్డాయి. వాటిని తీసుకునేంతలో వాటిపై కాలు పెట్టి నలుపుతుంటే దేనికోసం ఇన్ని కష్ట నష్టాలను ఓర్చుకుందో తన కళ్ళ ముందే నాశనం కావటం సహించలేక మోచేతితో కాలిపై బలంగా కొట్టింది. ఆ నొప్పి భరించలేక బ్యాలెన్స్ తప్పి నేలను కరుచుకొని కాలు పట్టుకొని మెలికలు తిరిగాడు. పేపర్ని సరిచేసి కళ్ళకద్దుకొని అన్నీ సెట్ చేసుకుని లేచింది ఇతిక. అతి కష్టంగా టేబుల్ పట్టుకుని నిలబడి, నిన్ను లొంగదీసుకోవటం కష్టం కావచ్చు, అసాధ్యం మాత్రం కాదుగా. దేనికోసమైతే వెంపర్లాడుతున్నారో అది నీకు దక్కకుండా చేస్తా. ఏ కంపెనీలో నీకు జాబ్ రాకుండా చూస్తా అని ఛాలెంజ్ విసిరాడు. ఎవరి సహాయంతో ఇక్కడి దాకా రాలేదు. నా స్వశక్తితో ప్రతిభతో వచ్చా. నీలాంటి వాడి మాటలను పట్టుకొని బెంబేలు పడి నీ కాళ్ళ దగ్గరకు వస్తానని కలలో కూడా అనుకోకు. అలాగే అనుకుంటానే మరదలు పిల్ల, నా కాళ్ళ దగ్గరికే వస్తావు, వచ్చేలా చేస్తా. నీ బలహీనత నా బలం నా దగ్గరుందిగా అని కళ్ళెగరేశాడు. బావా అని అప్రయత్నంగా నాన్న నీ దగ్గరున్నాడా అని బ్లాంకా చూసింది. బావా అనేసరికి పెదవులపై నవ్వు చేరి, హబ్బా ఎన్నాళ్ళగా నీ నోటితో బావా అని వింటున్నానే, ఈ పిలుపు వినపడదని ఆశ వదులుకున్నా. చెవులకు వింపుగా ఉంది, ఇంకోసారి పిలవే అని కోరికగా చూశాడు. అతని చూపుకి అసహ్యం కలుగుతున్న తండ్రి అతని దగ్గర ఉన్నాడేమోనన్న ఆలోచన అక్క నుండి కదలనివ్వలేదు. నాన్న ఎలా ఉన్నాడు? డైరెక్ట్గా అడిగితే చెప్పడని ఇండైరెక్ట్గా అడిగింది. బావ అనలేదనే కోపంలో, మీ నాన్న సంగతి నాకెలా తెలుస్తుంది? నువ్వు వచ్చి వెళ్ళాక మాయమయ్యాడు, ఇప్పటి వరకు కనిపించలేదు, నీతో లేడా అని విసుగు చెందాడు.
ఆయన టాపిక్ ఇప్పుడెందుకని. అసలు ఆయన వల్లే ఇది మిస్ అయింది, లేకపోతే ఇప్పుడు దీనితో స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉండేవాడిని అనుకుంటూ పైనుండి కింది దాకా ఆశగా చూస్తూ పెదవులు తడుముకున్నాడు. ఏముందే నీ బాడీ, అప్పటికన్నా రంగు తెల్లావు, ఒళ్ళు చేశావు, పట్నం నీళ్ళు బాగా వంటపట్టాయి, కండపట్టి దిట్టంగా ఉన్నావు, ఒక్కసారి రుచి చూస్తే స్వర్గమే అని నాలుకను తడుముకున్నాడు. నాన్న బావతో లేడా? మరెక్కడున్నాడు? ఎలా ఉన్నాడు? ఆ రోజు నాన్నకి నిజం చెప్పకుండా ఉండాల్సింది అనుకుని బాధపడింది. తండ్రి ఆలోచనలో ఉండి అతని వెర్రి చేష్టలను గమనించలా. కసిగా పెదాలు తడుముకుంటుంటే అతని చూపు ఎక్కడ నిలిచిందో గమనించి ఇంకో చెంపకు బహుమతిచ్చేలోపు డోర్ ఓపెన్ అవ్వటంతో ఫోర్స్గా ఎత్తిన చెయ్యి దించేసింది ఇతిక. ఇంటర్వ్యూ ప్యానల్ మెంబర్స్ వస్తుండటంతో అతను కూడా క్రాఫ్ట్ దువ్వి టై సరిచేసుకున్నాడు. అక్కడ ఇతికని చూసి పిలవకుండా వచ్చావేంటి అని ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చాడు ఒకతను. ఇతిక జరిగింది చెప్తుందేమోనని భయపడి తాను రాలేదు నేనే అనబోతుంటే, మిస్టర్ ధీరజ్ మీ చెంప రెడ్డిగా ఉంది, what happen అని వచ్చిన దగ్గర నుండి అతని మొహంలో ఏదో తేడా కనిపించి పట్టి పట్టి చూసినా వెనకే వచ్చిన ఇంకొకతను అడిగాడు. చెంపను తడుముకొని ఇతికని కోపంగా చూస్తూ, కాలు స్లిప్ అయ్యి టేబుల్ తగిలింది, లేవలేక ఇబ్బంది పడుతుంటే తను వచ్చి హెల్ప్ చేసింది అన్నాడు. కంపెనీలో తనకున్న గుడ్విల్తో ఇతిక నిజం చెప్పినా నమ్మకుండా ఉండేలా కవర్ చేసుకున్నాడు. వాళ్ళు కన్సర్న్ చూపిస్తూ రెస్ట్ తీసుకుంటారా, మేం ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాం అన్నారు. No need guys, I'm all right అని నవ్వు మొహం పెట్టాడు. ఎలాగైనా ఇతికను ముప్పు తిప్పలు పెట్టి జాబ్ రాకుండా చేయాలని దృఢ సంకల్పంతో తనకి కలుగుతున్న నొప్పిని భరించాడు. నేనే దిక్కని నా కాళ్లపై పడేలా చేసుకుంటా అని కార్నర్ స్మైల్ ఇచ్చుకున్నాడు. ధీరజ్పై ఇసుమంత నమ్మకం లేకపోయినా తన టాలెంట్పై నమ్మకంతో తన లెవెల్ బెస్ట్ ఇచ్చింది ఇతిక. తన పర్ఫార్మెన్స్కి మిగతా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి you are selected అని కంగ్రాట్స్ చెప్పేంతలో వెయిట్ చేయండి, ఇన్ఫార్మ్ చేస్తాం అన్నాడు ధీరజ్. ఆమె తమ అంచనాల కన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ కలిగి ఉండటంతో వాళ్ళు కళ్ళు మూసుకొని అపాయింట్ చేసుకుందాం అనుకున్నారు. కానీ ధీరజ్ మాటలకి ఏదో ఉందని అతనిపై ఉన్న నమ్మకంతో మిగతా వాళ్ళు సైలెంట్ అయ్యారు. ధీరజ్ని అక్కడ చూడగానే జాబ్పై హోప్స్ వదిలేసుకుంది. అతని మాటలకి అంత డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఓకే సార్ అని చిరునవ్వుతో చెప్పింది. తన మాటలకి మొహం మాడిపోకుండా నవ్వుతూ ఓకే అనటం అతనికి ఒళ్ళంతా సెగలు రేగాయి.
ఇక్కడ కాకపోతే ఇంకోటి అనుకొని మిడిసిపడుతున్నావు, ఇక్కడికొచ్చిన ఏ కంపెనీ నుండి నీకు ఆఫర్ రాకుండా చూస్తా అని బయటికి వెళ్తున్న ఆమెకు మనసులోనే వార్న్ చేశాడు. ధీరజ్ సంగతి మరిచి మిగతా కంపెనీస్పై ఫోకస్ పెట్టింది. అదేంటో అందరూ వెయిట్ చేయండి అనే మాటతో నిరాశ కలిగించారు. తన కంపెనీలో జాబ్ రాకుండా చేస్తాడని ఊహించింది.
కానీ అన్ని కంపెనీలు వెనక్కి తగ్గేలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. అదంతా అతని క్రెడిట్ కాదు, కంపెనీ నేమ్ ఫేమ్ అలాంటిది మరి. ఈక్ష ఫ్యాషన్ వరల్డ్లో టాప్ 10లో ఒకటి. ఫస్ట్ ఆ నేమ్ చూడగానే ఇందులో కనుక జాబ్ వస్తే తన డ్రీమ్ నెరవేరుతుందని ఫస్ట్ ప్రయారిటీ దానికే ఇచ్చింది ఇతిక.
కానీ తన దురదృష్టం ఆ కంపెనీ ఇంటర్వ్యూ చేసే వాళ్ళలో ధీరజ్ ఉండటం. ఇతిక టాలెంట్, నాలెడ్జ్కి తను అటెండ్ అయిన అన్ని కంపెనీస్ నుండి జాబ్ ఆఫర్ రావాలి. కానీ మనకన్నా పెద్ద కంపెనీ వాళ్ళు ఆమె కన్నా టాలెంట్ తక్కువ ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసుకుని తనకు ఆఫర్ ఇవ్వలేదంటే మనకు తెలియని లోపం వాళ్ళు కనిపెట్టారని ఎవరికి వారు ఆలోచించి హోల్లో పెట్టారు. మెల్లిగా హాల్ ఖాళీ అవుతున్నా ఇతిక మాత్రం ఆ సరౌండింగ్స్లోనే తిరుగుతూ ఉండటంతో తన ప్లాన్ వర్కౌట్ అయిందని సంబరపడ్డాడు ధీరజ్. ఇంకో గంటలో ఇంటర్వ్యూలు కంప్లీట్ అవుతాయి. ఎవరి నుండి పిలుపు రాక ఇతికలో ఆత్మస్థైర్యం సన్నగిల్లుతుంది. సరిగ్గా అదే సమయంలో జయమ్ము నిశ్చయమురా భయము లేదురా జంకు బొంకు లేక సాగిపొమ్మురా అని శ్రీశ్రీ గారి పాట ప్రిన్సిపల్ రూమ్ నుండి వినిపించింది. ఎవరో డోర్ తీసి వేసేంతలో ఈ లైన్ ఇతిక చెవిన పడింది. కాలేజ్ ప్రిన్సిపల్కి పాత పాటలు, అది కూడా శ్రీశ్రీ పాటంటే చెవి కోసుకుంటాడు. అలా అని ఆయన తెలుగువాడు కాదండి, పక్కా నార్త్ ఇండియన్, తెలుగు అక్షరం ముక్కరాని బాంబే సిటిజన్. ఎక్కడో కాలేజీ రోజుల్లో తెలుగు స్నేహితుడి ద్వారా శ్రీశ్రీ పాటలపై మక్కువతో తెలుగు నేర్చుకున్నాడు. పట్టభద్రుడు అయ్యేంత కాదండి, ఏదో తెలుగు భాషను అర్థం చేసుకునేంత, రాయటం చదవటం రాదు, మాటలలో ఉండే భావాన్ని మనసుకు తీసుకునేంతగా. శ్రీశ్రీ పాటతో ఇతికలో నీరు గారిపోతున్న ఆశ జవసత్వాలను నింపుకొని సరికొత్త ఆశకి ఊపిరిపోసింది. ఈ కంపెనీలో జాబ్ రాకపోతే ఇక్కడే ఆగిపోతానా? ఇక్కడ కాకపోతే ఇంకో చోట, అక్కడ కాకపోతే ఇంకో చోట ప్రయత్నిస్తూనే ఉంటా నా లక్ష్యం చేరే వరకు అనుకోగానే కొండంత ధైర్యం వచ్చింది. ఇక్కడ అక్కడ వెయిట్ చేయటం దండగని లేచింది. నాలుగడుగులు వేసిందో లేదో, ఓడిపోయానని ఒప్పుకుంటావా అన్న ధీరజ్ మాటకు తీక్షణంగా చూసింది. అలా చూడకే, హార్ట్ తట్టుకోదు, నిన్నిలా చూస్తుంటే ఏదేదో చెయ్యాలనుంది అన్నాడు. ఛీ, నీ బుద్ధి మారదు అని ఎంత తిడుతున్నా చలనం లేకుండా విని, అసలు నువ్వేమన్నా బాధలేదే, కమ్మగా ఉంది, అందుకేనే నువ్వంటే పడిచేస్తా, ఒకసారి ఒప్పుకోవే, నీ కాళ్ళ కింద పడుంటా అంటాడు. నీతో మాట్లాడటం కంటే గోడను తలకేసి కొట్టుకోవటం మేలు అని అసహ్యంగా చూసింది. అలాగే అనుకో, నీ డ్రీమ్ నెరవేరాలంటే ఉన్న ఒకే ఒక మార్గం నా చేతుల్లో ఉంది. నువ్వు ఓకే అంటే క్షణంలో ఆఫర్ లెటర్ నీ చేతుల్లో ఉంటుంది. నాకు ఓకే చెప్పి నైట్ హోటల్కి వస్తారంటే అని సీరియస్గా చెప్పాడు. చివరి మాటకు చెప్పు తీసేంతలో ధీరజ్తో పాటు ఇంటర్వ్యూ చేసిన మనిషి దగ్గరకు వస్తుంటే ఆ ప్రయత్నం విరమించుకుంది. అతను చాలా ఫాస్ట్గా వచ్చి, మిస్ ఇతిక, మీ జాయినింగ్ ఆర్డర్ అన్నాడు. ఆ మాటతో ధీరజ్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. తన అంగీకారం అనుమతి లేకుండా ఎలా అపాయింట్ చేస్తారని సీరియస్ అయ్యాడు.
పైనుండి ప్రెజర్ వచ్చింది సార్ అని దగ్గరకొచ్చి చిన్నగా చెప్పాడు. అనేసరికి ధీరజ్ ఇతికను నీకింత కెపాసిటీ ఉందా అన్నట్టు పైనుండి కింది దాకా చూశాడు. ఎవరు అని మేనేజర్ టీం లీడ్ కన్నా దీనికి ఎవరు తెలుసుంటారని నిర్లక్ష్యంగా మాట విసిరాడు. మర్యాదగా మాట్లాడండి సార్, తనకి జాబ్ ఇవ్వమని చెప్పింది మన ఎండీ సార్ అనేసరికి మెదడు పుచ్చకాయలా బ్లాస్ట్ అయింది. ఎండీనా అని నోరు తెరిచేశాడు ధీరజ్. పక్కనున్నతను ఆల్ the best అనగానే thank you sir అని నవ్వుతూ అతనికి చెప్పి ధీరజ్కి thanks చెప్పించుకునే అర్హత లేదని వియర్డ్ లుక్ ఇచ్చింది. తను వెళ్ళాక అసలేం జరిగింది, ఎలా జరిగింది, నేను తనని హోల్డ్లో పెట్టమన్నాను కదా అని గొంతు పిసికేంత పనిచేశాడు. ధీరజ్ ఆవేశపడకు, మెల్లిగా అని ప్రిన్సిపల్ రూమ్ వైపు చూసి చాంబర్కి తీసుకెళ్లాడు. అక్కడ అందరిపైన ఫైర్ అవుతుంటే ఎవరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలని చూశారు. అంతా గందరగోళంగా ఉంటే ఒకరు చెప్పండి అని అరిచాడు. ఇతికకు ఆర్డర్ ఇచ్చిన అతను ఇదంతా ఆ ముసలి నక్క వల్ల జరిగింది అని ప్రిన్సిపల్ను ఉద్దేశించి అన్నాడు. ఏం చేశాడు అని కనులు ముడిశాడు. మనం సెలెక్ట్ చేసిన క్యాండిడేట్ల లిస్ట్ ఆయనకి పంపించాం. అందులో ఇతిక పేరు లేక క్వశ్చన్ చేశాడు. Top ranker, most talented girl, తన పేరు లేకపోవటం ఏంటి అని దులిపేశాడు. మాకెలా చెప్పాలో అర్థం కాక నీ పేరు చెప్పాం, నీకోసం అడిగాడు, లేడని చెప్తే అసలు అలా ఎలా చేస్తారు అని సీరియస్ అయ్యాడు. అప్పటికప్పుడు ఎవరికో మా ముందే కాల్ చేశాడు. ఆయన మాట్లాడిన వెంటనే ఎండి పిఏ నుండి కాల్ వచ్చింది. 2 మినిట్స్లో తనకు ఆర్డర్ ఇవ్వకపోతే మీరు జాబ్లెస్ అవుతారనే వార్నింగ్ వచ్చిందని చెప్పి సీట్లో చతికిలబడ్డాడు. అంతా విన్నాక నీకింత పరపతి ఎక్కడ ఏడ్చిందే, ఆ ముసలి నక్కకు నీ మీద ఎందుకో అంత ప్రేమ, ఆయన పని కట్టుకొని జాబ్ ఇప్పించాడు, ఏం చేశావే, అందర్నీ నీ బుట్టలో పడేస్తావు అనుకుంటూ కసిగా పేపర్ వెయిట్ తిప్పాడు. మిసమిసలాడుతూ కళ్ళ ముందు ఇతిక రూపం కనిపించి ఛ మంచి ఛాన్స్ మిస్ అయింది అని పేపర్ వెయిట్ని నేలకేసి కొట్టాడు. అది 1000 ముక్కలైంది. అతనిలో కోపం మొదటిసారి చూసేసరికి మిగతా వాళ్ళు బెదిరి సార్ అనేసరికి తెలివి తెచ్చుకుని సారీ గాయ్స్ అని ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళి మొహన చల్లటి నీళ్లు కొట్టుకున్నాడు. కంపెనీలో చేరిన నాటి నుండి మొహానికి ముసుగు వేసుకున్నాడు. చాలా డీసెంట్, పర్ఫెక్ట్ మ్యాన్ అనే కితాబును గౌరవాన్ని సంపాదించుకున్నాడు. ఆ నమ్మకంతోనే ఇంటర్వ్యూ హెడ్గా బాధ్యతలిచ్చారు. ఇతిక కనపడకుంటే అతని నిజస్వరూపం బయటకు వచ్చేది కాదు. టాలెంట్తో పాటు క్రియేటివిటీ కలిగిన క్యాండిడేట్స్ సెలెక్ట్ చేసి ప్రమోషన్ కొట్టేవాడు. ఇప్పుడు తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక డిమోట్ అయ్యే పరిస్థితికి వచ్చాడు. దీంతో ఎప్పుడూ ఎదురు దెబ్బలే. ఈసారి కోలుకోలేంత దెబ్బ తీస్తాను, వస్తావుగా ఆఫీస్కి, నా అండర్లోనే పనిచేసేది, అప్పుడు ఎవరు రక్షిస్తారో అది చూద్దాం అని కన్నింగ్ స్మైల్ చేశాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.